నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని చూస్తాడు. దేవుడు నీ జెన్యూనిటీని చూస్తాడు. ప్రభువా, నా స్థితి ఇది, ఫలానా ఇష్యూ ఇది, నా లైఫ్ సరిగ్గా లేదు. సిలువ దగ్గర ఆయన కనికరం లేక రూత్లెస్గా మన యొక్క సిన్ తోటి మనం డీల్ చేయాల్సినటువంటి ఈ పరిస్థితి వచ్చినప్పుడు డీల్ చేయాలి. పాపం యొక్క భయంకరత్వం మనకు అర్థం కాకపోతే, పబ్లిక్ భయపడతా కూర్చుంటే ఎప్పటికీ మనం సరి చేయబడ్డాం. మన జీవితాలు సరి చేసుకుందాం అండి. మన జీవితాల్లో పాపం యొక్క ఆ దుర్మార్గతను మనం గ్రహిద్దాం. దేవుని యొక్క గొప్పతనాన్ని కూడా మనం గ్రహిద్దాం. ఆయన యొక్క సముఖములో ఆయన గొప్పోడు తప్ప పబ్లిక్ యొక్క ఇది వాళ్ళ స్టాంపు వాళ్ళ సంతకాలు కాదు. దేవుని సంతకం ముఖ్యం మనకి. దేవుని ఆమోద ముద్ర ముఖ్యం.